హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఎక్కడా కూడా మనకి ఏ రోజు కూడా బంగారం వెండి ధరలు అనేవి తగ్గడం అనేది మనం చూడలేదు. దాదాపుగా చూసినట్టయితే ఒక నెల రోజుల నుంచి బంగారం వెండి ధరలు పెరగడమే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా పెరిగాయా అని తెలుసుకోవాలి అనే వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి అన్నీ మనం డీటెయిల్డ్గా తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంక ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,02,400 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 81,920 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 10,240 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన మనకి 20 రూపాయలు అయితే తగ్గింది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 89,368 రూపాయలు ఉంటే 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1,11,710 రూపాయలు అయితే ఉంది. అంటే నిన్నటికి రోజుకి 24 క్యారెట్ల బంగారం ధరల్లోని మనకి 1 గ్రామ్ పైన 22 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు అయితే నిన్నటికి రోజుకి తగ్గే. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 2,000 రూపాయల తగ్గుదలతోని 1,42,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.